గతాలన్నీ మర్చిపోతూ ఫ్యూచర్ని యాక్సెప్ట్ చేస్తూ ముందుకు వెళ్తూ వస్తున్న స్టార్ హీరోలో మంచు మనోజ్ కూడా ఒకరని చెప్పుకోవచ్చు. భూమి మౌనికని గతంలో ఎన్నో వివాదాలు ఏర్పడి ఎన్నో విషయాలు ఉన్నప్పటికీ వాటన్నిటిని పక్కన పెట్టి మంచు మనోజ్ అయితే భూమి మౌనికని పెళ్లి చేసుకోవడం విషయం మనందరికీ తెలిసిందే. అయితే మంచు మనోజ్ తన పర్సనల్ లైఫ్ కోసం పెద్దగా సోషల్ మీడియాలో ఎప్పుడు షేర్ చేసుకునేది లేదు. తన ఇండస్ట్రీకి సంబంధించిన విషయాలు, మూవీ అప్డేట్స్ని షేర్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంకా భూమి మౌనికని పెళ్లి చేసుకున్నాక బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో అయితే సూపర్ యాక్టివ్గా ఉంటూ మారిపోతూ వచ్చేసాడు మంచు మనోజ్. అలానే తన తండ్రికి కావాల్సిన హెల్ప్ చేస్తూ తన కెరీర్ని ముందుకు వెళ్ళిపోతూ వచ్చేస్తున్న మంచు మనోజ్ రీసెంట్గానే 12 ఆడబిడ్డకు తండ్రి అయిన విషయం అందరికీ తెలిసిందే. ఇంక భూమి మౌనిక అయితే డెలివరీ అయిన తర్వాత సోషల్ మీడియా పెద్దగా షేర్ చేసుకునేది లేదు. అయితే తను ఈరోజు అయితే పాపకు సంబంధించిన పాపకి పేరు పెడుతూ సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే పాపకు దేవసేన శోభ ఎంఎం అనే పేరు పెట్టడం జరిగింది. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.